హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చి కాకరకాయ కర్రీ అండి. కాకరకాయ చేదు లేకుండా ఎలా తయారు చేసుకుందామో చూద్దాం ఈ వీడియోలోని. నేను ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఓకే అండి, వీటిని కడిగేసి కట్ చేసుకుందాం.
ఓకే, చూసారు కదండి, కాకరకాయ ముక్కల్ని నేను తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజు 2 టమాటాలు, 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, స్టవ్ మీద బాండి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసుకుందాం. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యాక మనం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుందాం. వీటన్నిటిని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మనం. ఇలా ఈ ఆనియన్స్ వేగుతుండగా మనం ఇందులోనే సాల్ట్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ యాడ్ చేద్దాం. చూస్తారు కదండి, ఆనియన్స్ ఇంకా టమాటాలు కుక్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందాం. నేను ఈ కాకరకాయ ముక్కలని గింజలు అన్నీ వేరు చేసి సపరేట్ చేసుకొని పెట్టుకున్నానండి. కాకరకాయ గింజలు ఉంటే మళ్ళీ కూర అంత టేస్ట్ అనిపించదు తింటుంటే. సో ఆ గింజలన్నీ తీసేసి వేసుకుందాం. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక మనం ఇందులోనే పసుపు యాడ్ చేద్దాం. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. ఓకే అండి, ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. 5 మినిట్స్ తర్వాత మనం చూద్దాం. ఓకే అండి, 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు ఇందులోనే మనం కారం యాడ్ చేద్దాం. నేను 1 టేబుల్ స్పూను కారం యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం వాటర్ యాడ్ చేసి ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం. ఫ్లేము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. వాటర్ యాడ్ చేస్తున్నాను. ఓకే, సరిపోద్దండి. ముక్కలు ఉడకాలి కదా. ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత చూద్దామండి. ఓకే అండి, 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదండి, కాకరకాయ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. అసలు చేదనేది ఉండదండి కర్రీ. మీరు కూడా కంపల్సరిగా ట్రై చేయండి. కాకరకాయ కూడా చాలా హెల్దీ కదండి. Okay friends, thank you. Please subscribe.